Welcome to New Tv Telugu. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని ప్రైవేట్ ఉపాధ్యాయుల గురించి తక్కువ చేసి మాట్లాడడం తగదని మాజీ మంత్రి సిద్దిపేట BRS MLA Harish Rao అన్నారు. సిద్దిపేటలోని పోలీస్ కన్వెన్షన్ హాల్లో జిల్లా ట్రస్మా ఆధ్వర్యంలో గురు పూజోత్సవం, ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారం మహోత్సవం జరిగింది. ఉపాధ్యాయులు అందరికీ గురు పూజోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమానికి హరీష్ రావు, ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి హాజరయ్యారు.
ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ గురు పూజోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఉపాధ్యాయులకు మాత్రమే రేవంత్ ప్రభుత్వం సన్మానం చేసిందని, గురువులంతా సమానమేనని, ప్రైవేట్ ఉపాధ్యాయులను కూడా సన్మానించాలని హరీష్ రావు కోరారు. 10వ తరగతి ఫలితాలు వస్తే సిద్దిపేట రాష్ట్రంలోనే మొదటి, రెండో స్థానంలో ఉంటుందని హరీష్ రావు చెప్పారు. మంచి ర్యాంకులు సాధించి ఉపాధ్యాయులు సిద్దిపేట ప్రతిష్ట పెంచారని ప్రశంసించారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ, ప్రైవేట్ ఉపాధ్యాయులను వేరు చేసి మాట్లాడుతున్నారని, అలా చేయడం సరికాదని హరీష్ రావు అన్నారు. ప్రైవేట్ ఉపాధ్యాయులకు జీతంలో వ్యత్యాసం ఉంది, కానీ సామర్థ్యంలో కాదని స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రైవేట్ ఉపాధ్యాయుల గురించి తక్కువ చేసి మాట్లాడడం తగదని అన్నారు. ప్రైవేట్ పాఠశాలల్లోనే ఎక్కువ మంది విద్యార్థులు చదువుతున్నారని చెప్పారు. పిల్లలను పై తరగతుల వరకు చదివించడమే తరగని ఆస్తి అని తల్లిదండ్రుల్లో మార్పు వచ్చిందని తెలిపారు. ప్రభుత్వాలు చేయాల్సిన పనిని ప్రైవేట్ వ్యవస్థలు చేస్తున్నాయని గుర్తు చేశారు. అమెరికాలో చదువుకున్న తెలుగు ప్రజలు ఎక్కువ మంది ఉన్నారని హరీష్ రావు తెలిపారు. నియోజకవర్గం పునర్విభజనలో తెలంగాణకు అన్యాయం జరుగుతోందని అన్నారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్కి ప్రభుత్వం 10 నెలలు అయినా ఒక్క రూపాయి కూడా ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులను ప్రభుత్వం చిన్నచూపు చూస్తోందని విమర్శించారు. జిల్లాలోని ప్రైవేట్ ఉపాధ్యాయులకు తన సొంత డబ్బులతో 5 లక్షల రూపాయల బీమా సౌకర్యం కల్పిస్తున్నానని హరీష్ రావు వివరించారు. ఉపాధ్యాయులు పిల్లల్లో ప్రజెంటేషన్ స్కిల్స్ పెంచాలని కోరారు. కుటుంబ బంధాలు బలపరిచేలా ఉపాధ్యాయులు కృషి చేయాలని హరీష్ రావు కోరారు. ఉపాధ్యాయులు వ్యక్తులు కాదు, భావి పౌరులను తయారు చేసే శక్తులు అని హరీష్ రావు కొనియాడారు.